అది రాజశేఖర రెడ్డిలో ఉన్నటువంటి నైజం. అది దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఈ దశలో తెలంగాణ ఉద్యమం పునరావృతమైంది 96లో, 1996లో. ఇప్పటికి 12 ఏళ్ళు, ఒక పుష్కర కాలం అంటారు దాటింది. తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టక ముందే కాంగ్రెస్ నాయకులు కొంతమంది తెలంగాణ కావాలని విజ్ఞాపన పత్రం ఇచ్చిండ్రు. రాజశేఖర రెడ్డి ఒప్పుకున్నాడు. మీరు మన్నిస్తే ఒక చిన్న సంఘటన మనం చేస్తాను, just to share the information experience with you. ఆ 41 మంది ఎమ్మెల్యేలు 2000లో రాజశేఖర్ రెడ్డి కన్సెంట్తో, ఆయనకు అనుమతితోనే రిప్రజెంటేషన్ ఇచ్చినట్టు చివరికి అందరూ ఒప్పుకున్నారు. అప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ ఈ 41 మంది ఎమ్మెల్యేలకు ఒక కమ్యూనికేషన్ పంపింది, మీ తరఫున ఎవరైనా వచ్చి మీ వాదన వినిపించండి అని ఒక కమ్యూనికేషన్ వచ్చింది. వాళ్ళంతా కూర్చొని డిస్కస్ చేశారు. వీళ్ళ విజ్ఞాపన పత్రం పోయిన విషయం రాజశేఖర రెడ్డికి తెలుసు, అక్కడి నుంచి వచ్చిన కమ్యూనికేషన్ తెలుసు, ఎవరిని పంపించాలనే విషయంలో జరిగిన చర్చ తెలుసు. ఆ చర్చలో వాళ్ళు ఏం నిర్ణయించారంటే ఒక కమిటీ వేసిండ్రు. అప్పుడు కూడా ప్రణబ్ ముఖర్జీ అధ్యక్షతన ఒక కమిటీ వేసిండ్రు. తర్వాత అనుభవం తెలిపింది, ప్రణబ్ ముఖర్జీకి అధ్యక్షత కమిటీలు వేయాలంటే ఏ పని కాదని తర్వాత అనుభవం చెప్తున్నది. ఆ కమిటీలో నేటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కూడా ఉండే, ఇంకా చాలా మంది ఉండేది. కనుక దాని ముందు వినిపించడానికి ఎవరైతే బాగుంటుంది అని నిర్ణయించుకొని వాళ్ళు నిర్ణయానికి వచ్చారు. అది వినిపించడానికి జయశంకర్ని తీసుకపోతే బాగుంటుందని నిర్ణయానికి వచ్చింది. మరి జయశంకర్ కాంగ్రెస్ వాడు కాదు, ఎమ్మెల్యే కాదు, సంతకం పెట్టినోడు కాదు. మరి జయశంకర్ను ఎవరు పోయి అడగాలి అంటే పాత పరిచయాలు మైత్రి వల్ల పొన్నాల లక్ష్మయ్య గారిని మా ఇంటికి పంపిండ్రు వీళ్ళంతా కలిసి. నేను అడిగా, లక్ష్మయ్య గారు మంచిదే, మరి మీ పార్టీ తరఫున నేను చెప్పడం ఏంటంటే, అట్లాగా సార్ మీరైతే బాగా చెప్తారు, మన సమస్య తెలంగాణ, మీరైతే బాగున్నా మంచిది, ప్రజల సమస్య మీ మాట నా నోట వినిపించడం సంతోషమని ఒప్పుకున్నారు. నాతో పాటు అప్పుడు జనార్దన్ రావు గారు ఉండేది, ఇద్దరం ఢిల్లీకి పోయాం.
17 అక్టోబర్ 2000 రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆఫీసులో అఫీషియల్గా జరిగిన మీటింగ్. ఇది గుసగుస తెరచాటం జరిగింది కాదు, అధికారికంగా జరిగిన మీటింగ్లో తెలంగాణ ప్రాంతపు అందరూ అగ్రనాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇప్పుడు మినిస్టర్ అయిన వాళ్ళు అందరూ కూడా ఒక 200 మందికి పైగా వచ్చారు. ఇట్లాగే ఒక హాల్లో ఏర్పరిచారు. డయస్ మీద వాళ్ళంతా సభ్యులు కూర్చున్నారు, ఆడియన్స్లో ఈ కాంగ్రెస్ హేమాహేమీలు కూర్చున్నారు. నేను జనార్దన్ రావు గారు 2.5 గంటల సేపు వాదించాం. ఏం చెప్పాం? ఇప్పుడు చెప్పింది నీళ్ల విషయం, ఉద్యోగాల విషయం, నిధుల విషయం, వివక్ష గురించి అన్ని చెప్పాం. చెప్పిన దాంట్లో సారాంశం ఏమిటి? పులిచింతల కడితే నల్లగొండ మునిగిపోతుంది, పోలవరం కొడితే కడితే ఖమ్మం నాశనం అయిపోతుంది, కృష్ణానది జలాల పంపిణీ జరగకుండా కొత్త ప్రాజెక్టు కట్టొద్దు, గోదావరి GO 610 నిధులు, ఇవన్నీ ఇవే విషయాలు చెప్పాం. మాతో ఈ విషయాలు పొన్నాల లక్ష్మయ్య చెప్పించింది వైఎస్ రాజశేఖర రెడ్డికి తెలియదా? వైఎస్ రాజశేఖర రెడ్డి కనుసన్నలలో మెలిగేటువంటి పొన్నాల లక్ష్మయ్య ఆయన అనుమతి లేకుండా నన్ను పట్టకపోతాడా? కనీసం పోయి వచ్చిన తర్వాత రిపోర్ట్ అయినా ఉంటుంది కదా, ఇచ్చే ఉంటారు కదా. నమ్మినాం, నిజమే అనుకున్నాం. సరే, ఎన్నికలైన పొత్తులైన ఎన్నికలైన తర్వాత వీళ్ళంతా మంత్రులైనరు, గెలిచిండ్రు, మంత్రులైనరు. తెలిసిన వాళ్ళు కనుక వాళ్లకు ఏదో కంగ్రాచులేషన్ చెప్పడం ఉంటాయి కదా. పొన్నాల లక్ష్మయ్య గారు, అప్పుడు నేను విద్యాసాగర్ రావు గారు ఢిల్లీలో ఉంటుంది, పొన్నాల లక్ష్మయ్య గారు ఫోన్లో మాట్లాడుతుంటే ఆయన చాలా హర్షాన్ని వెలిపించాడు. సార్, మనకు తెలంగాణకు మంచి మంచి పోర్ట్ఫోలియోలు ఇచ్చింది సార్. ఏమి ఇచ్చిందా అంటే మేజర్ ఇరిగేషన్ తనకి ఇచ్చిందని, జానారెడ్డికి హోమ్ పోర్ట్ఫోలియో అని, శ్రీనివాస గారికి రూరల్ డెవలప్మెంట్ అంటే లక్ష్మయ్య గారిని మేము ఇంకో దృక్కోణంతో చూస్తున్నామని చెప్పాం. ఏమిటి సార్ అంటే మీకు major irrigation minus lift irrigation అన్నారు. లిఫ్ట్ ఇరిగేషన్లో ఉన్న సాధక బాధకాలు మాకు తెలియవు, కానీ ultimately Telangana irrigation problem lift ఇరిగేషన్తో ముడిపడి ఉంది, అది మీ చేతిలో పెట్టలేదు. శ్రీనివాస గారికి పంచాయతీరాజ్ తీసేసి రూరల్ డెవలప్మెంట్ ఇచ్చిండ్రు. ఇక జానారెడ్డి గారికి లా అండ్ ఆర్డర్ తీసేసి హోమ్ పోర్ట్ఫోలియో ఇచ్చిండ్రు. ఒక ఆనవాయితీ మన రాష్ట్రంలో హోమ్ పోర్ట్ఫోలియో ఎప్పుడైనా ఆంధ్రుల చేతుల్నే, హోమ్ పోర్ట్ఫోలియో ఎప్పుడు తెలంగాణ మంత్రులకే, లా అండ్ ఆర్డర్ మాత్రం ఆంధ్ర ముఖ్యమంత్రి లేకపోతే ఆంధ్ర మంత్రుల చేతుల్లో, నాటి బ్రహ్మానంద రెడ్డి గారి ఇప్పటి వరకు.
తెలుగుదేశంలో ఇంద్రారెడ్డికి అంతే, మాధవరెడ్డికి అంతే, దేవేందర్ గౌడ్కి అంతే. లా అండ్ ఆర్డర్ ముఖ్యమంత్రి చేతిలో, మిగతాయి వీళ్ళ చేతిలో. రాజశేఖర రెడ్డి అదే చేసిండు. దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్కు రెండు గుర్తులు ఉంటాయి, రెండు చిహ్నాలు. ఒకటి లాఠీ, అధికారానికి గుర్తది. రెండవది టోపీ, డ్యూటీకి గుర్తది. అంటే జానారెడ్డి గారికి లా అండ్ ఆర్డర్ తీసేసి హోం పోర్ట్ఫోలియో ఇచ్చిందంటే, లా అండ్ ఆర్డర్ రాజశేఖర చేతిలో అంటే లాఠీ రాజశేఖర రెడ్డి చేతిలో పెట్టుకొని జానారెడ్డి నెత్తిన టోపీ పెట్టిండే అన్న. అంటే ఏమిటి, మన వాళ్లకు రాజశేఖర రెడ్డి ముందు వాళ్ళ స్థాయి ఏమిటి, వాళ్ళకున్న గౌరవం ఏమిటో అర్థం కాదనమాట. అట్లానా సార్ అని నేను ఢిల్లీకి వస్తున్నా, మీతో విద్యాసాగర్ రావు గారితో కూర్చొని మాట్లాడాలంటే వచ్చారు. విద్యాసాగర్ రావు మంచి ఏదో రహస్య సంభాషణ అనుకున్నప్పుడు అది ఇప్పుడు there are no more secrets. నన్ను విద్యాసాగర్ రావు గారిని ఒకరోజు తెల్లవాళ్ళు కూర్చోబెట్టి అన్ని అడిగిండు, ఈ నీళ్ళేంది ఇవేంటి చెప్పినాం. విద్యాసాగర్ రావు గారు చాలా సాంకేతిక విషయాలు చెప్పారు. నాకు తెలిసి నేను చెప్తే ఆయన ఏమన్నా అంటే, సార్ ఈ విషయాల్లో మీ సలహాలు లేకుండా మీ అడ్వైజ్ లేకుండా ఏమి చేయను అన్నాడు. సంతోషమే, మీకు పరిమితులు ఉంటాయి, మేము ఇచ్చే సలహాలు జరిగే సంప్రదింపులు రహస్యంగానే ఉండాలి, బహిరంగంగా ఉంటే మంచిది అన్నారు. ఇక అటు తర్వాత మొదలైంది కథ. విద్యాసాగర్ రావు గారు చెప్పిన దానికి నేను చెప్పిన దానికి భిన్నంగా నిర్ణయాలు మొదలయ్యాయి. మొదట్లో అట్లానా ఇట్లా అని చివరికి మీకేం తెలియదు అనే ధోరణిలో మాట్లాడాడు. అంటే మరి మాకు ఆ రోజు తెలియదా ఈ రోజు తెలియదా అందుకే మానుకున్నాం, చెప్పడం మానుకున్నాం. ఎందుకు మనం చేస్తున్నామంటే ఈ విషయాలన్నీ రాజశేఖర్ రెడ్డి అనుమతి లేకుండా, ఆయనకి ఇన్ఫర్మేషన్ లేకుండా జరిగినాయా? ఇప్పుడేం జరుగుతున్నది? రాజశేఖర్ రెడ్డి అనుచరులైన 41 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాతో చెప్పించింది ఏమిటి? పులిచింతల కట్టొద్దు, పోలవరం కట్టొద్దు, కృష్ణానది జలాలు పంచాలి, గోదావరి నీళ్లు పంచాలి, జీవో అమలు చేయాలి. అదే పొన్నాల లక్ష్మయ్య మమ్మల్ని తీసుకుపోయిన పొన్నాల లక్ష్మయ్య నీటిపారుదల మంత్రి అయిన తర్వాత పులిచింతల కట్టి తీరుతామంటున్నాడు, కడుతున్నాడు. పోలవరం కట్టి తీరుతామంటున్నారు, కోర్టు ఇంటర్ఫీర్ అయినా కట్టే ప్రయత్నం చేస్తున్నారు. కృష్ణానది జలాల్లో వాటా కావాలనేవాడు మర్చిపోయి పోతారెడ్డి పాట ద్వారా కృష్ణానదిని రాయలసీమకు పట్టుకపోతున్నారు.
కనుక రాజశేఖర రెడ్డి చెప్పిన దానికి చేసేదానికి ఏం వ్యత్యాసం ఉంటుందో మనం చేస్తామన్నమాట. ఆయన మాటలలో చిత్తశుద్ధి ఉండదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి. ఉప ఎన్నికలు కోదండరావు గారు ఇతరులు చెప్పారు, ఏదో తమాషా కొరకు చేసిన రాజీనామాలు కావు, తమాషాకు వచ్చిన ఎన్నికలు కావు. ఇది వ్యక్తుల మధ్య పోటీ కాదు, పార్టీల మధ్య పోటీ కాదు, తెలంగాణ వాదానికి అనుకూలంగా ఉన్న వాళ్లకు లేని వాళ్ళకు మధ్య పోటీ అని తేల్చుకోవాలి. మళ్ళీ ఇక్కడ కాంట్రడిక్షన్. మన 16 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసిన రోజు అసెంబ్లీలో మన ఎమ్మెల్యేలు కొంతమంది ప్రసంగించినప్పుడు ఎవ్వరు మాట్లాడలే. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత, రాజీనామాలు చేసి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతపు మంత్రులతోనే రాజశేఖర రెడ్డి ఏమనిపించాడు మీరు విన్నారు. శ్రీనివాస్ గారు అన్నారు, వారు జానారెడ్డి కోసం వాళ్ళు ఏమన్నారంటే, శ్రీనివాస్ అన్న మాటలు వీళ్ళు రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత, అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశించిన తర్వాత శ్రీనివాస్ వేసిన ప్రశ్న ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇస్తామని ఎప్పుడు అన్నది అన్నాడు. అసలు ఆ మాటే లేదన్నారు. మన పల్లెటూళ్ళలో అంటే గొర్రె కార్యం లేదంటారు, గొర్రెను కోసి కార్యం దానికి కార్యం లేదన్నట్టు ఈయన కూడా మేము ఎప్పుడన్నా ఉన్నారు. ముఖ్యమంత్రి ముందు తెలంగాణ మంత్రులు తెలంగాణ ఇస్తామని వాగ్దానం చేసిన వాళ్ళే మేము ఎప్పుడు ఇస్తామన్నారంటే దానికి ఏం ఎవరు ఏం జవాబు చెప్పాలి? అడిగాం, అయ్యా మరి చాలాసార్లు అడిగాం, మంచిదే మీరు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని అనలేదు, మరి ఏమి ఇస్తామన్నారు అదన్నా చెప్పండి. ఏమి ఇస్తామన్నారు, ఏమి ఇవ్వమన్నారు అదైనా చెప్పండి, దానికైనా జవాబు చెప్పాలి కదా.